కాకినాడ జిల్లా ఉప్పాడ గ్రామంలో మనం ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ మత్స్యకారులకి ప్రభుత్వం ఎలాంటి భద్రత ఏర్పాటు చేసిందో ఇక్కడ కొంతమంది మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
కాకినాడ జిల్లా ఉప్పాడ. నా పేరైతే గింగిరి విజయకుమారు. మాకైతే ఎంపీ ఉదాసీన్ గారు మరి తుఫాన్కైతే మరి వర్షానికైతే ఇంటింటికి వచ్చి మరి చాలా అయితే తుఫాన్కి సముద్ర పక్కకి వచ్చి చాలా గొప్ప కార్యం చేశాడు.
కార్యం చేసాడు.
ప్రతి ఇంటింటి కూడా వచ్చి తిరిగి రమ్మని మాకైతే హై స్కూల్ ఏర్పాటు చేశారు. భోజనం అయితే చాలా బాగున్నాయి. ఏ నాయకుడు కూడా అలా చేయలేదు. కానీ పవన్ కళ్యాణ్ అయితే చాలా చాలా మంచిగా ఉదాసీన్ గారు పంపించి పలానా ప్రతి ఒక్కరికి ప్రతి ఎవరికి కూడా గాయం కూడా జరగకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేశారు.
అలా ఎలా
అయితే ఊర్లో అయితే పొద్దున్నే టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం కూడా భోజనం కానీ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి గాయం కూడా జరగకుండా చాలా బాగా చేశారు. మరి మా ఊరికి అయితే కళ్యాణ్ సార్ రావడం వల్ల చాలా పనులు జరిగాయి. ఇంకా ముందు ముందుకి పెళ్ళి జరగడం వల్ల జరగాలని అనుకుంటున్నాం.
జరగాలని
మరి అయితే ఆయన మాట ఇస్తే మాట తీరుతాడు కళ్యాణ్ అయితేనే.
మా ఉప్పాడకి పడితే.
ఉప్పాడకైతే హామీ ఇచ్చాడు, బొట్టు కూడా వేయాలని. ఆ తర్వాత అయితే నెక్స్ట్ 100 రోజులు టైం అడిగాడు. బ్యాటరీ గురించి మాకు ఏదో న్యాయం చేస్తా అన్నాడు. కానీ కళ్యాణ్ సార్ చేస్తాడని మేము అనుకుంటున్నాం. ఓకే, మేము తిరిగి నమస్కారం.
జిల్లా ఉప్పాడ గ్రామం. మాకు ఎమ్మెల్యే గారు అయితే భోజన కార్యక్రమాలు అన్నీ బాగానే చేశారు. అయితే బియ్యం ఇస్తానన్నారు, ఇంకా రాలేదు. డబ్బులు ఇస్తానన్నారు, వస్తున్నారు, ఇంకా రాలేదు. అయితే అన్నీ మాకు బాగానే చేశారు. ఇస్తాను ఇంకా లేబర్లు ఇంకేం రాలేదు ఉప్పాడ లేబర్లకి ఎవరికి ఏమి రాలేదండి. మరి అవి రావాలని మేము కోరుతున్నాం. తుఫాన్ బాధితులకి సాయం చేస్తారన్నారు, ఇంకా ఎవరు రాలేదు. 2 రోజులు బాగానే చేశారు. భోజనం బాగా పెట్టారు. అన్నం, కూర, పెరుగు, పచ్చడి అన్నీ బాగానే పెట్టారు. అయితే ప్లాట్లు అయితే మాకు జీవనోపాధి చేస్తానన్నారు, ఎవరు చేయలేదు.